లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ ల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి తులారాశి ఈ తులారాశి మహిళల యొక్క జాతకాలు ఎలా ఉంటాయి వీళ్ళందరికీ కూడా వీళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది ఇవన్నీ కూడా ఈ యొక్క రాశి లక్షణాలన్నీ కూడా ఉంటాయి మరి వీళ్ళ లైఫ్ స్టైలు వీళ్ళ ఎటువంటి వారిని ప్రేమించి పెళ్లి చేసుకుంటారు ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చర్చిద్దాం ముందుగా ఈ తులారాశి వాళ్ళకి ఏంటంటే ఎంతసేపు కూడా ఆనందంగా ఉండాలా ఆహ్లాదంగా ఉండాలా అని ఎదురు చూస్తూ ఉంటారు ఎంజాయ్మెంట్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు ప్రేమ వివాహాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి మేము లవ్ చేసి మ్యారేజ్ చేసుకోవాలి అనుకునేటటువంటి వాళ్ళు ఉంటారు అండ్ చుట్టాలందరూ కూడా ఎక్కువ మంది ఉండాలి మరి వీళ్ళంతా కూడా చక్కగా మంచిగా అందరం కలిసి ఉండాలి అనేటటువంటి భావనతో వీళ్ళు ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది అలాగే ఈ తులారాశి వారికి ఆడవాళ్ళంతా కూడా ఏం చేస్తారంటే మంచి మంచి చీరలు వస్త్రాభరణాలు ఇవన్నీ కూడా ధరించడంలో శ్రద్ధ చూపిస్తారు అలాగే కెరీర్కి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు సినిమాలు సంగీతము సాహిత్యము నాట్యము ఇలాంటి విషయాల్లోకి వీళ్ళంతా కూడా ముందుకు దూసుకొని వెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతుంది ఇప్పుడు పెళ్ళిళ్ళలో బాగా సింగారించుకోవడము ఎక్కువ గోళ్ళకి ఇవన్నీ కూడా వేసుకోవడము ఇలాంటివన్నిటిలో కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు ఈ తులారాశి వాళ్ళు ప్రేమ వివాహాల్లో మగ్నం అవుతారు మరి ప్రేమ తర్వాత వీళ్ళ యొక్క జీవితం అంతా కూడా బోర్గా అనిపిస్తుంది ఎంతసేపు కూడా నిత్యనూతనంగా ఉండాలని చెప్పేసి వీళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు వీళ్ళ పిల్లలు మంచి వృద్ధిలోకి రావడానికి అవకాశాలు ఉంటాయి దానికి తగినట్టుగా వీళ్ళు కష్టపడతారు అయితే పిల్లలకు మాత్రం గారాభం బాగా పెంచడం అనేటటువంటిది వీళ్ళు చేయడం అనేటటువంటిది చేస్తారు కాబట్టి ఈ యొక్క తులారాశి వాళ్ళకి మనకి సినిమా యాక్టర్లుగా టీవీ ఆర్టిస్టులుగా కళాకారులుగా ఎంతో మంచి పేరు ప్రతిష్టలు అనేటటువంటివి వీళ్ళు చాలా చక్కగా తెచ్చుకుంటారు మరి ప్రొడక్షన్ వింగ్లో ఉన్నటువంటి వాళ్ళు మరి డైరెక్టర్లుగా కూడా ఈ యొక్క తులారాశి వాళ్ళు అనేకమైనటువంటి వృత్తుల్లో ఉంటారు ఈ తులారాశికి శుక్రుడి అధిపతి కాబట్టి దానికి ఆరు అనేటటువంటిది లక్కీ నెంబరు కలరు పింక్ కలరు లేదా తెలుపు కలరు కాబట్టి వీళ్ళంతా కూడా లైట్ కలర్స్ వేసుకోవడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు ఏదైనా సరే మనం పోరాడి విజయం సాధించాలి అనేటటువంటిది కోణంతో వెళ్తూ ఉంటారు తులారాశి వాళ్ళకి స్థిరత్వం చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట ఏదైనా సాధించాలి అనే పట్టుదల చాలా కసిగా వీళ్ళు స్టార్ట్ చేయడం అనేటటువంటిది చేస్తారు అలాగే ఈ తులారాశి వాళ్ళకి మరి చక్కగా మనకి అనురాధ నక్షత్రము అలాగే చక్కగా ఈ యొక్క అశ్విని నక్షత్రము మృసరా నక్షత్రం వాళ్ళతో మరి వివాహం అవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి అటువంటి వాళ్ళతో వివాహం కనుక ఉంటే జరిగినట్లయితే ఎమికబిలిటీ అనేటటువంటిది కంపాటబిలిటీ అనేటటువంటిది ఎక్కువగా మనకి ఉంటుంది మరి ఈ యొక్క జర్నలిస్టులుగా ఎక్కువ కూడా చిన్న స్క్రీన్ అవనండి పెద్ద స్క్రీన్ అవనాయండి వాళ్ళ దానిపైన మీరు వీళ్ళు ఎక్కువ కనబడడానికి ఇష్టపడుతూ ఉంటారు బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు ఆ తర్వాత ఫ్రెండ్స్తో చక్కగా పార్టీలు ఇవన్నీ కూడా చేసుకోవడం అనేటటువంటిది చేస్తారు ఏ పని కూడా పెండింగ్లో పెట్టకుండా ఎప్పటికప్పుడు రైట్ టైంలో ఎంటర్ అయ్యి అన్ని పనులు కూడా పూర్తి చేయడం జరుగుతుంది కుటుంబాలని పెద్ద పెద్ద కుటుంబాలుగా దిద్దాలని చెప్పి ఎక్కువ మంది పిల్లల్ని కనడానికి అవకాశాలు ఉంటాయి మరి ఎక్స్టెండెడ్ ఫ్యామిలీస్ పేరుతో వీళ్ళు ముందుకు వెళ్తూ ఉంటారు సంవత్సరాల్లో ఉన్నటువంటి బంధువులందరినీ కూడా ఫ్రెండ్స్ అందరినీ కూడా ఆదరించి వీళ్ళు చక్కగా ముందుకు వెళ్తారు గొడవలు అంటే భయం పడినప్పటికీ కూడా తప్పనిసరి పరిస్థితుల్లో వీళ్ళు గొడవలు ఎదుర్కోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి వడ్డీ వ్యాపారాలు ఇవన్నీ కూడా చేస్తారు సహాయ సహకారాలు చేసేటటువంటి గుణాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి చాలామందికి చాలా చక్కటి సహాయాలు చేస్తారు వీళ్ళ దాని నెత్తి మీద ఈ యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వీళ్ళు తెచ్చుకోవడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి ఈ విధంగా ఈ యొక్క వారు చక్కగా మంచి పెర్ఫ్యూమ్స్ సెంట్లు కొత్త కొత్త వస్త్రాలు ధరించడం అనేటటువంటిది ఉంటుంది భర్తకి చక్కగా అధిక ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళకి ఎంతవరకు చూసుకోవాలా అంత మంచిగా చూసుకుంటూ వాళ్ళు వెళ్తారు అయితే గయ్యాళులుగా ఉన్నప్పటికీ కూడా పర్వాలేదు హస్బెండ్స్ని నెంబర్ లేకుండా జాగ్రత్తగా చూసుకుంటారు శుభమస్తు రెమెడీస్ ఈ యొక్క రాశివారికి మనం రావి చెట్టు చుట్టూ ఇరవై ఒక్క రోజుల పాటు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చొప్పున చేయాలి నేలని రావి చెట్టు చుట్టూ నేలకు పోయాలి దూరంగా దీపాన్ని పెట్టండి అగ్రతుల పొక్క కూడా దూరాన్ని చూపించి దీపారాధన చేసిన తర్వాత అక్కడ ఆ రావి చెట్టు మొదల్లో కూర్చొని ఆ నీడలో జపం చేసుకోవాలి ఓం శరవణ భవ అనేటటువంటి మంత్రంతో ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రంతో మీరు జపం చేసుకోవాలి ఎన్ని మాలలు తిప్పాలా మనము మాలకి నూట ఎనిమిది చప్పున మరి కనీసము ఒక ఐదు మాలనైనా తిప్పాలి తర్వాత మరి పరమేశ్వరుడైనటువంటి ఈ యొక్క శివలింగానికి చక్కగా మీరు ప్రతి సోమవారము వెళ్ళి శివుడి చుట్టూ ప్రదక్షిణ చేసి ఆ తర్వాత శివుడి పైన ఓం నమశివాయ అనేటటువంటి మహామంత్రంతో మీరు అభిషేకం చేయాలి శుద్ధోదకం మామూలు నీలతో దీనికోసం ఎవరిని పంతలు గారుల కోసం వెతుక్కోకరలేదు వాళ్ళకి దెబ్బలు ఇవ్వాలేమో అని భయం అక్కర్లేదు మీకు మీరే నీళ్లు పోసుకోండి మారేడాకు కనుక దొరికితే అది తీసుకెళ్లి పరమేశ్వరుడి పైన పెట్టండి అలాగే మూడవది మీ గృహాలలో చిన్నమస్తాదేవి యొక్క హోమాన్ని మీరు చక్కగా చేసుకోండి ఈ చిన్నమస్తా అమ్మవారి యొక్క హోమాన్ని జరిపించుకోవడం ద్వారా మీరు చక్కగా వృద్ధులోకి వస్తారు ఏ పనులైతే అవడం లేదండి మాకు ధనాదాయం పెరగట్లేదండి అని బాధపడుతున్నారు వివాహాలు కావడం లేదండి చేతబళ్ళు చెల్లంగులు ఇవన్నీ కూడా ఉన్నాయండి మరి ఇవన్నీ ఎలా అండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళంతా కూడా డబ్బులు అక్కర్లేకుండా ఈ యొక్క మమంతో ఈ యొక్క చిన్న చిన్న విధానాలతో మీరు చక్కగా ఈ యొక్క సమస్యల నుంచి మీరు బయటకు పడిపోవచ్చు ఈ రాశి వాళ్ళు చక్కగా విష్ణు సహస్ర పారాయణ చేయండి కుదరనటువంటి వాళ్ళు లలితాసహస్ర పారాయణ చేయండి ఓం హ్రీంకారాసనగద్భిత నలసికాం సౌహ క్లీం కళాం భిప్రతీం సౌవర్ణాం వరదారిణీం వందే వందేపుస్తక పాశమంకుశతరాం ముజ్వలాం త్వాం గౌరీం త్రుమ్రాం పరాత్ ప్రకళాం శ్రీచక్ర సంచారిణీం అంటూ ఈ అమ్మవారి యొక్క శ్లోకాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు మీరు జపించడము ఆ తర్వాత చూసి రాయడము లేకపోతే వచ్చేస్తే కనుక చూడకుండా రాయడము ఇలా చేయాలి అలాగే అమ్మవారి యొక్క శుక్రవారం వచ్చేసరికి అమ్మవారి యొక్క అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి ఆ రోజున పాయసానాన్ని మీరు వండి పాయసాన్న ప్రియా శ్లోక భయంకరి పాయసానాన్ని వండి అమ్మవారికి నివేదన చేయండి స్నిగ్ధౌదన ప్రియా ఆవనీయ వేయండి ఆవనీయ వేసి అమ్మవారికి నివేదన చేయండి అలాగే మనకి పువ్వులు ఎర్రటి మందార పువ్వులు మరి చక్కగా ఈ యొక్క రేఖ మందారం ఆ పువ్వుల్ని తీసుకెళ్ళి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కానీ ఆ పరమేశ్వరుడి పైన కానీ మీరు కనుక పెట్టినట్లయితే బ్రహ్మాండంగా మీరు మీ యొక్క సమస్యల నుంచి అన్నింటిని కూడా బయటపడతారు